ఆడవారి నోట్లో ఆవగింజ కూడా నానదని మన ఆడవాళ్ళకి ఏదైనా విషయం తెలిస్తే చాలు, అది వెంటనే వేరే వాళ్ళతో చెప్పేదాకా కూడా మన కడుపు ఉబ్బిపోతూ ఉంటుంది. చెప్పిన తర్వాత అమ్మయ్య ఒక పని అయిపోయింది అనుకుంటాము. కానీ మగవాళ్ళు మాత్రం అలా కాదు. వాళ్ళ మనసుల్లో మనకు తెలియని ఎన్నో రహస్యాల ఒక భాండాగారమే ఉంటుంది. మరి వాళ్ళు అలా ఉన్నప్పుడు మన నోట్లో ఎందుకు ఏ విషయం కూడా దాగదు? ఎందుకంటే మనకు అది వరం కాదు, ఒక శాపం. తన తల్లి ఒక విషయాన్ని దాచిపెట్టినందుకు ఇక మీ నోట్లో ఏ విషయం కూడా దాగకూడదని చెప్పి ధర్మరాజు ఆడవాళ్ళందరికీ శాపం పెట్టాడు. చూసారా, ఈ విషయం నాకు నిన్నే తెలిసింది, కానీ మీతో చెప్పేదాకా నాకు ఆత్రం ఆగలేదు. ఇదే శాపం మహిమ. ఇంతకీ కుంతీదేవి వాళ్ళ దగ్గర ఏ నిజాన్ని దాచిపెట్టింది మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. వీటిని చూసి మా వారు ఒకటే డైలాగ్ అన్నారు, బయట షాపుల్లో అమ్మే వాళ్ళ దగ్గర కూడా ఇంత క్వాలిటీగా ఉండవు కదా, ఇండస్ వ్యాలీ గిన్నెలు ఏంటి ఇంత క్వాలిటీగా ఉన్నాయని. మరి అందుకే కదా ఇండస్ వ్యాలీలో షాపింగ్ చేసేది. నేను స్టీమర్ కుక్కర్ అను మిక్సింగ్ బౌల్ సెట్ తీసుకున్నాను. త్రీ బౌల్స్ వస్తాయి, మల్టీ పర్పస్ గా యూస్ చేసుకోవచ్చు వీటిని. దివాళీకి మంచి ఆఫర్ సేల్ నడుస్తుంది. ఈ ఆఫర్ తో పాటు ఆశా ట్వంటీ ఫోర్ అనే కూపన్ కోడ్ ని యూస్ చేస్తే మీకు ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. వీటి లింక్స్ అన్ని కమ్యూనిటీ పోస్ట్ లో ఇస్తాను, మీకు కావాలంటే ఒకసారి చెక్ చేయండి.